Hi friends, Manchu Vishnu ఆయన ఇంటర్వ్యూలలో kannappa సినిమా గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది, దాన్ని ప్రమోట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఆయన ఇంకేంటేంటో మాట్లాడుతూ ఉంటాడు, అనవసరంగా ట్రోలింగ్కు గురవుతూ ఉంటాడు, అనవసరంగా నెగిటివ్ డైరెక్షన్లో ప్రజల నోళ్లల్లో నానుతూ వస్తున్నాడు manchu vishnu. లేటెస్ట్గా అంటే ఒక ఇంటర్వ్యూ బాగా వైరల్ అవుతోంది manchu vishnuది. తన భార్య గురించి manchu vishnu చెప్తూ ఆయన ఏమన్నాడంటే, నా భార్య ఒక క్రిస్టియన్, నేను హిందువు. నా భార్య మా ఇంట్లో కూడా క్రిస్టియన్ ఆచారాలనే పాటిస్తుంది. ప్రతిరోజు నా భార్య బైబిల్ చదువుకొని రాత్రివేళ దిండు కింద బైబిల్ పెట్టుకుని నిద్రపోతుంది. అలా చేస్తే దుష్టశక్తులు తన దగ్గరికి రావు అని ఆమె నమ్మకం. అయితే దేవుడు ప్రతి చోట ఉంటాడు. మనసులో మనం గనక దేవుడితో కమ్యూనికేట్ అయితే మనం ఆయనతో మాట్లాడొచ్చు. అందుకోసం ఆలయాలకే వెళ్లాల్సిన అవసరం లేదు. అయితే కొన్ని ఆలయాలలో ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనశ్శాంతి కావాలనుకుంటే మాత్రం ఆలయానికి వెళ్ళడం మంచిదే. ఇట్లా manchu vishnu కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు. దేవుడు ప్రతి చోటా ఉంటాడు, అందుకోసం ఆలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ వాక్యాలు ఉన్నాయి చూసారా, ఇవి చాలా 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 ప్రమాదకరమైన వాక్యాలు. దీన్ని నేను చాలా సందర్భాలలో చాలా రూపాలలో ఖండిస్తూ వచ్చాను. ఈవెన్ ముప్పై రెండు సాలభంజికల కథలు మనం మాట్లాడుకున్నాం. మళ్ళీ కూడా రీపబ్లిష్ చేసే ప్లాన్ ఉంది, దానికి సంబంధించి చెప్తాను ఆ ప్లాన్ మళ్ళీ. అందులో కూడా మనం చాలా సందర్భాలలో మాట్లాడుకున్నాం. నేను ఖచ్చితంగా అండి దీన్ని ఖండిస్తాను. ఏది దేవుడు అంతటా ఉంటాడు కాబట్టి మనం ఆలయానికే వెళ్లాల్సిన అవసరం లేదు అన్నటువంటి ఐడియాలజీ చాలా భయంకరమైనటువంటి ఐడియాలజీ. ఈ ఐడియాలజీ లోపలికి వెళుతూ ఉన్నారనుకోండి ఎవరన్నా, ఈవెన్ హిందువులలో కూడా చాలా మంది ఈ ఐడియాలజీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మెట్ట వేదాంతం మాట్లాడే బ్యాచ్లు ఉన్నాయి. ప్రవచనాలు చెప్పేటటువంటి పేరు మీద కమ్యూనిజంను, సాఫ్ట్ కమ్యూనిజంని మనకే తెలియకుండా మన బ్రెయిన్లో పడేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. మెట్ట వేదాంతం బ్యాచ్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. దేవాలయం అన్నటువంటి కాన్సెప్ట్ అంటే చాలా చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ భారతీయ సనాతన ధర్మానికి. ఈ కలియుగంలో దేవాలయము దేవాలయము అనేది చాలా చాలా ముఖ్యమైనది. మనమేం సరాసరి రాముణ్ణి చూడడం లేదు, సరాసరి కృష్ణుణ్ణి చూడడం లేదు. మనం చూస్తున్నది ఒక విగ్రహ రూపంలో చూస్తున్నాం, ఒక ఫోటో రూపంలో చూస్తున్నాం. ఆ విగ్రహ రూపాలకు ఆలయాలు ఏర్పాటయ్యి ఆ ఆలయాలలో ఆగమ పద్ధతులతో మనం అర్చిస్తూ ఉన్నాం, అవునా కాదా? ఆలయం అనేది చాలా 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 ముఖ్యమైందండి. కేవలం దేవుడు అంతటా ఉన్నాడు కాబట్టి ఆలయానికి ఎందుకు ఈ కాన్సెప్ట్లో కాదు. ఆలయం అనే దాని చుట్టే ఒకప్పుడు గ్రామం అనేది ఉండేది. ఆర్ట్ కావచ్చు, కల్చర్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, మీరు ఏదైనా తీసుకోండి, ఆ ఆలయం నుంచే స్టార్ట్ అయ్యేది. ఒక నాట్యమైనా, ఒక సంగీతమైనా, ఒక శిల్పకళ అయినా, ఒక చిత్రకళ అయినా, చదువుకోవడమైనా, ఆ ఊరికి ఏం కావాలి, ఊళ్ళో రకరకాల వాళ్ళందరూ రకరకాల వృత్తులలో పనిచేసుకునే వాళ్ళు కూడా ఆలయంతో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి ఉండేవాళ్ళు. ఒక బ్రహ్మోత్సవం జరిగింది అనంటే అన్ని వృత్తుల వాళ్లకు అద్భుతమైన పని దొరికేది. ఒక వివాహం చేసేటప్పుడు కూడా ఆ ఊళ్ళో ఉన్న ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ ఆలయంలో ఉన్న స్వామివారికి లేదా అమ్మవారికి మొదటి పెళ్లి పత్రికను ఇచ్చి ఆహ్వానించడం అక్కడి నుంచి మొదలవుతూ వచ్చేది. ఆలయం అనేది చాలా కీలకం.
ఈ మెట్ట వేదాంతంతో ఆలయాలకు వెళ్లే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా తగ్గుతూ వెళ్ళింది అని అనుకోండి, అది భారతీయ సనాతన ధర్మానికి చాలా ప్రమాదకరం. అంతకుముందు కొంతమంది ఏమో ఆలయాలు బద్దలు కొట్టిన వాళ్ళు ఉన్నారు, ధ్వంసం చేసిన వాళ్ళు ఉన్నారు చరిత్రలో. అదొక టైపు. ఇక ఇదొక టైప్ అన్నమాట, ఐడియాలజీ మీద దాడి చేయడం. అంతటా దేవుడు ఉన్నాడు కాబట్టి ఆలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు అన్నటువంటి ఐడియాలజీ మీద దాడి చేయడం. మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజ్డ్ ఐడియాలజీ మాట్లాడతాడు విష్ణు. ఏంటంటే కొన్ని ఆలయాల్లో ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మనశ్శాంతి కావాలనుకుంటే మాత్రం ఆలయానికి వెళ్ళడం మంచిది అంటాడు. మనశ్శాంతి కోసం ఆలయానికి కాదు నాయన వెళ్ళేది, ఆలయానికి వెళ్ళడం అనేది బాధ్యత. ఆలయాన్ని బాగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆ స్వామివారికి అన్ని కైంకర్యాలు సవ్యంగా జరిగే విధంగా ఆ సమాజం చూసుకుంటూ ఉంటే సమాజం బాగుంటుంది, ఆలయం బాగుంటే. పైగా ఇప్పుడు kannappa సినిమా ఆయన తీస్తూ ఉన్నాడు. నా భార్య క్రిస్టియను, బైబిల్ చదువుతుంది, దిండు కింద బైబిల్ పెట్టుకుని పండుకుంటుంది, ఇవన్నీ చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఏముంది విష్ణు అని చెప్పి చాలామంది నెటిజన్స్ ఆయనను నిలదీస్తూ ఉన్నారు. చేసేదేమో kannappa చిత్రం యొక్క ప్రమోషను, అందులో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశాడు. దేవుడు మనసులో ఉంటాడు, ఆలయాల కింద, ఇవన్నీ నా భార్య క్రిస్టియన్, ఇవన్నీ ఎందుకండి చెప్పండి. ఇప్పుడు హిందుత్వ నేపథ్యంలో తెరకెక్కినటువంటి kannappa సినిమాను ప్రమోట్ చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఈయన ఇట్లా మాట్లాడడం కరెక్టా చెప్పండి? తీసిందేమో శివభక్తుడి మీద సినిమా. మరి kannappa ఎవరితో కనెక్ట్ అయ్యాడు? పరమశివుడితో కనెక్ట్ అయ్యాడు కదా. మరి దేవుడు అంతటా ఉన్నాడు కదా. దేవుడు అంతటా ఉంటే మరి అక్కడ ఉన్నటువంటి ఆ శివలింగంతో, ఆ శివుడితో ఎందుకు కనెక్ట్ అయ్యాడండి? ఆలోచించండి. అదే మరి భారతీయ సనాతన ధర్మం. ఆ తర్వాత అక్కడ బ్రహ్మాండమైన దేవాలయాన్ని నిర్మించారు కదండి. ఎంత పెద్ద దేవాలయం ఇప్పుడు కాళహస్తి ప్రాంతంలో ఉన్న దేవాలయము, ఒకసారి ఆలోచించండి. ఆలయానికి ఎందుకు, దేవుడు అంతటా ఉంటాడు. ఎన్ని అండి మెట్టవేదాంతం డైలాగులు. అంటే సనాతన ధర్మం గురించి సవ్యంగా తెలుసుకోకుండా సగం సగం తెలిసి తెలియని మాటలు మాట్లాడడం. దురదృష్టవశాత్తు సెలబ్రిటీస్లో ఇలాంటి వాళ్ళు ఈ మధ్య తయారయ్యారు. సరే, ఈరోజు కొత్తగా విష్ణు చెప్పాల్సిన అవసరం లేదు. manchu vishnu వైఎస్ వెరోనికా ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అన్న విషయం ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో అప్పుడెప్పుడో ఆయన మాట్లాడాడు. ఆ తర్వాత చాలా సందర్భాలలో వీళ్ళు చెప్పారు, మోహన్ బాబు ఒప్పుకోలేదు, కానీ తర్వాత పెళ్లి చేసుకున్నాం అని చెప్పి చెప్పారు, ఒప్పించి. ఈ వెరోనికా అమ్మాయి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కజిన్ అవుతారు. అయితే ఆమె వెరోనికా క్రిస్టియన్ అయినప్పటికీ మోహన్ బాబు పెద్ద మనసుతో అంగీకరించి వాళ్ళ వివాహం ఘనంగా జరిపించారు అని చెప్పి చెప్తూ ఉంటారు. వాళ్ళకి అరియానా, వివియానా అనే కవల ఆడపిల్లలు జన్మించారు. ఆ తర్వాత ఔరమ్ అనే ఒక కొడుకు, చివరగా ఆర్య విద్య అనే పాప, ఈ నలుగురు పిల్లలు ఉన్నారు వాళ్లకు అని అందరికీ తెలిసిందే మొత్తం. మళ్ళీ ఇప్పుడు ఈయన దేవుడి గురించి ఏదో పెద్ద మహానుభావులాగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ సబ్జెక్ట్ కాదు అని అనుకో, నీకు ఆ సబ్జెక్ట్ మీద డీప్ అవగాహన లేదనుకో, మాట్లాడకుండా ఉంటే మంచిది. అనవసరమైన మాటలు మాట్లాడడం. అదే విషయం. ధన్యవాదాలు.